అలాగే మొన్న మాట్లాడుతూ కర్నూలు నుంచి మాట్లాడుతూ కొంతమంది ఇస్లాం మతాన్ని పాటిస్తున్న భారతీయులు కొంతమంది మన వాళ్ళు నా దగ్గరికి వచ్చి కర్నూలు నుంచి సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ పెడితే మనల్ని అందరినీ ఇబ్బంది పెడతారంట భవిష్యత్తులో, అంటే ఎవరు ఇబ్బంది పెడతారని అడిగితే అందరినీ తీసేసి చిన్న చిన్న దూరంగా ఎక్కడో పెట్టేస్తారని చెప్పి ఒక దుష్ప్రచారం జరుగుతూ ఉంది. ఈ దుష్ప్రచారానికి నేను ఒకటే చెప్పాను, ఇక్కడున్న ఆడపడుచులకు కానీ వాళ్ళకి అన్యాయం జరిగితే నేను ఎందుకు కామ్గా ఉంటాను, నేను బయటకు వచ్చి మాట్లాడినా నిజంగా భారతీయ జనతా పార్టీ అలా చేస్తాను ఎందుకు అనుకుంటా ఉన్నారు? ఇది కాంగ్రెస్ నాయకులు కానీ మిగతా మిగతా పార్టీలు చేసే దుష్ప్రచారం తప్ప వాస్తవం లేదు. నిజానికి భారతదేశం విభజన జరిగినప్పుడు, పాకిస్తాన్గా భారతదేశంగా విడిపోయినప్పుడు, పాకిస్తాన్ ఇస్లామిక్ రిపబ్లిక్గా దాన్ని అనౌన్స్ చేసుకున్నప్పుడు మనం ఆ రోజున హిందూ రిపబ్లిక్ చేసుకుని ఉండేవాళ్ళం కదా. ఎందుకు చేయలేదంటే ఈ దేశపు రక్త మూలాల్లో మూలాల్లో సెక్యులరిజం ఉంది. ఇక్కడ అన్ని మతాలు అన్ని కులాలు ఒకటే అన్న భావన ఉండబట్టే ఆ రోజున మన హిందూ రిపబ్లిక్ గా మనం ప్రకటించుకోలేదు. మనం నేను కోరుకునేది ఒకటే, మత సహనం కావాలి ఖచ్చితంగా. ఎదుటి మతం పట్ల ప్రత్యేకమైన గౌరవం ఉండాలి. మనం అర్థం చేసుకోవాల్సింది కూడా ముఖ్యంగా ఇస్లాం, ముఖ్యంగా నేను ఎందుకు ఈ పదం వాడుతున్నానంటే ఇస్లాంని పట్ ఇస్లాంని పాటించే భారతీయులు ఎందుకంటున్నానంటే మేము భారతీయులం కాదు అనే భావంతో చాలా మంది మాట్లాడుతూ నేను చెప్తున్నాను. ఇస్లాంని పాటి అంటే అనేక మతాల్ని పాటి హిందువులను పాటించే భారతీయులు ఉన్నారు, జైన మతాన్ని పాటించే భారతీయులు ఉన్నారు, అనేక మతాలను పాటించే భారతీయులు ఉన్నారు, ఇస్లాం మతాన్ని పాటించే భారతీయులు ఉన్నారు. ముస్లింని భారతదేశం నుంచి ఎవరు వేరు చేయలేరు, ఎవరు విడతీయలేరు. అందుకే మీ దృష్టిలో తీసుకొస్తా ఉన్నా. ఏ మత పెద్దలు చెప్పినా దయచేసి దీన్ని నమ్మకండి. నేను హిందువుని, కానీ నేను మూర్ఖమైన హిందువుని కాదు, మత ఛాందసమైన హిందూ. నాకు నాకు ఈ నేల భారతదేశం మొట్టమొదటిది. నా మతం కంటే కూడా ఈ దేశం చాలా పెద్దది. నాకు ఈ దేశానికి అత్యున్నత గౌరవం ఇస్తాను. అన్ని మత విశ్వాసాల కంటే కూడా ఈ దేశం చాలా పెద్దది, దేశభక్తి చాలా పెద్దది. నేను దాన్ని దృష్టిలో పెట్టుకున్నవాడిని. ఈ దేశానికి అండగా ఉండే ఎవరికైనా సరే సంపూర్ణ అన్యాయం జరుగుతుంటే నేను అండగా ఉంటాను వాళ్ళందరికీ. అలాగే సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ గురించి చెప్పాలి అంటే నెహ్రూ లియాఖత్ యాక్ట్ ఒప్పందం ప్రకారం ఆ రోజున భారతదేశంలో ఉండే మైనారిటీలు మేము సంరక్షించుకుంటాం అని నెహ్రూ గారు ఒప్పందం సంతకం చేస్తే, పాకిస్తాన్లో ఉండే ముస్లిం ముస్లిం అంటే ముస్లిం కాని వాళ్ళు మేము రక్షించుకుంటాం అని చెప్పి ఆ రోజున లియాఖత్ గారు సంతకం పెడితే మనం మనం భద్రత కల్పించుకున్నాం. ఎందుకంటే మనం ఇస్లాం పాటించే భారతీయులను వేరుగా చూడలేం. కానీ పాకిస్తాన్లో నిలబెట్టుకోలేకపోయారు ఆ మాట.
ఎందుకు చెప్తున్నానంటే ఈ దేశానికి ప్రథమ పౌరుడు ఒక అబ్దుల్ కలాం గారిని మనం ప్రథమ పౌరుడిగా దేశ దేశ రాష్ట్రపతిగా చూడగలిగాం. అక్కడ షోయబ్ అఖ్తర్ అన్నట్టుగా ఒక హిందూ వికెట్ కీపర్ ఉంటే మేము అతనితో మాట్లాడుకుని దూరంగా ఉంటామని చెప్పే సంస్కృతి మన దగ్గర లేదు. అత్యధికంగా హిందువులు ఉండే క్రికెట్ టీంలో కూడా మేము అజరుద్దీన్ టీం కింద మేము పంచి క్యాప్టెన్సీ కింద మేము పనిచేయమని అనలేదు. ఎవరు హిందూ మాట ఇప్పుడు ఆ మాట మాట్లాడు. పాకిస్తానీస్ మాట్లాడతారు, మన దేశం మాట్లాడదు. ఎందుకంటే నీకు ప్రతిభ, దేశం పట్ల గౌరవం ఉన్నప్పుడు గుండెల్లో పెట్టుకోం, తల మీదకి ఎక్కించుకుంటాం. అజరుద్దీన్ గారిని అలా తల మీదకి ఎక్కించుకున్నాం, అలా గుండెల్లో పెట్టుకున్నాం. అబ్దుల్ కలాం గారిని అలా గుండెల్లో పెట్టుకున్నాం. ఈ దేశ సం ఈ దేశ సంస్కృతి అంత గొప్పది. ఈ దేశం మొట్టమొదటిగా అందరిది.